హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. తాపేశ్వరంలో అంటే అమ్మమ్మ గారి ఊర్లో మొదటి రోజు మార్నింగ్ లేచిన వెంటనే మా వదిన ఇక్కడ నాకు హనీ అండ్ లెమన్ వాటర్ ఇచ్చింది. చిన్నొదిన పెద్ద వదిన ఇద్దరు కూడా గుర్తు పెట్టుకుని మార్నింగ్ నేను లేచిన వెంటనే హనీ అండ్ లెమన్ వాటర్ కానీ లేదంటే హాట్ వాటర్ కానీ ఈ విధంగా ఏదో ఒక మంచి డీటాక్స్ వాటర్ ప్రిపేర్ చేసి ఇస్తారండి. అంటే నాకు మార్నింగ్ లేచిన వెంటనే ఒక మంచి డీటాక్స్ వాటర్ తాగడం అలవాటు కదండి. అది గుర్తు పెట్టుకుని నేను మార్నింగ్ లేచిన వెంటనే తీసుకొచ్చిస్తారనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. నాకు అమ్మ దగ్గర ఉంటే ఏ విధంగా అయితే బద్ధకం వచ్చేస్తుందో, అంటే మనం పుట్టింట్లో ఉంటే ఏ పని చేయడానికి ఇష్టపడం కదండి, లేని బద్ధకం అంతా కూడా వచ్చేస్తుంది. కూర్చుని తినాలి అని అనుకుంటాం కదా. ఇంకా అమ్మ దగ్గర ఉన్నప్పుడు నేను ఎలా ఉంటానో సేమ్ మా వదిన వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు కూడా అలాగే ఉంటానండి. ఎందుకంటే వాళ్ళు అలా చేసి పెడతారనమాట, నన్ను ఏ పని చేయనివ్వరు. ఇంక ఇక్కడికి రాగానే ఒక రకమైన బద్ధకం వచ్చేస్తుంది. చాలామంది అంటూ ఉంటారు కదండి, అమ్మ నాన్న ఉన్నంత వరకే పుట్టిల్లు అని. కానీ ప్రేమించే అన్నలు, అర్థం చేసుకునే వదినలు ఉంటే గనక పుట్టిల్లు ఎప్పుడు కూడా మన ఇల్లే. ఆ విషయంలో నేను చాలా అదృష్టవంతురాలనండి. మా అన్నలు ఇద్దరు కూడా వాళ్ళ లైఫ్లో వాళ్ళు చాలా చాలా హ్యాపీగా ఉండాలి, మంచి స్థాయిలో ఉండాలని నేను ఎప్పుడు కోరుకుంటాను. ఎందుకంటే అన్నదమ్ములు హ్యాపీగా ఉంటేనే ఆడబిడ్డ ఆనందంగా ఉంటుంది. మీరేమంటారు ఫ్రెండ్స్? తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ మార్నింగ్ మా చిన్న వదిన గారెలు వేసిందనమాట మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి. గారెలు అయితే చాలా బాగా వేస్తుందండి. వేయడం మీరు చూసారు కదా, చాలా ఫాస్ట్గా వేసేస్తుంది. వంటలన్నీ కూడా చాలా టేస్టీగా కుక్ చేస్తుంది అనమాట. చిన్న వదిన వంటలు చాలా బాగా చేస్తుందండి. ఇంక ఇక్కడికి వస్తే ఇలా కూర్చుని తినడమే. ఫస్ట్ పిల్లలందరూ తినేశారు. ఇంకా నేను చిన్నొదిన కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాము. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, చిన్నన్నయ్య వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటున్నారు అని. ఇంకా చుట్టూ పచ్చని పంట పొలాలు, బయటకు వస్తే చల్లగా గాలి వేస్తుంది అనమాట. సో ఇక్కడ క్లైమేట్ ఇదంతా కూడా చాలా బాగుంది. నేను టూ డేస్ బ్యాక్ పెట్టిన వీడియోస్ కింద ఇంకా కామెంట్స్ వస్తున్నాయండి. లక్ష్మి గారు మీ వాయిస్ ఇంగ్లీష్లో వస్తుంది, వీడియోస్లో ఇంగ్లీష్లో వాయిస్ ఇస్తున్నారు ఏంటి అని అడుగుతున్నారు. నేను నిన్న పెట్టిన వీడియోలో ఆల్రెడీ చెప్పానండి, మీరు ఒక సెట్టింగ్ చేంజ్ చేసుకోవాలి అని చెప్పాను. అది నా ప్రాబ్లం కాదండి, నేనైతే తెలుగులోనే మాట్లాడుతున్నాను, వీడియో కూడా తెలుగులోనే అప్లోడ్ చేస్తున్నాను. అయితే యూట్యూబ్ కొత్తగా కొత్త అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మనం ఇం తెలుగులో కావాలంటే తెలుగులో చూడొచ్చు వీడియో, అలాగే ఇంగ్లీష్లో కావాలంటే ఇంగ్లీష్లో చూడొచ్చు. మనకి ఏ లాంగ్వేజ్లో కావాలంటే ఆ లాంగ్వేజ్లో చూడొచ్చు అనమాట. అటువంటి కొత్త అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అది ఆ అప్డేట్ వచ్చిన దగ్గర నుంచి అందరి వీడియోస్ ఇంగ్లీష్లో అయితే వస్తున్నాయండి. telugu సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే వీడియో తెలుగులో అయితే వస్తుంది. అదంతా కూడా క్లియర్గా నేను నిన్న నిన్నటి వీడియోలో అయితే చూపించాను. మీరు వీడియో చూస్తున్నప్పుడు రైట్ సైడ్లో పైన ఒక సర్కిల్ లాగా ఉంటుందండి, సెట్టింగ్స్ ఉంటాయి. దానిపైన క్లిక్ చేస్తే ఆడియో ట్రాక్ అని ఉంటుంది. అక్కడ మీరు ఇంగ్లీష్ సెలెక్ట్ చేసి ఉంటే కనుక ఇంగ్లీష్లో వీడియో వస్తుంది. telugu సెలెక్ట్ చేసుకుంటే కనుక తెలుగులో వీడియో వస్తుందన్నమాట. ఒకసారి ఆ సెట్టింగ్స్ అవన్నీ కూడా చూసుకోండి. యూట్యూబ్ కొత్తగా తీసుకొచ్చిన ఈ అప్డేట్ వల్ల వీడియోస్ అన్నీ ఇంగ్లీష్లో వస్తున్నాయి కదండి, దానివల్ల వ్యూస్ అయితే చాలా బాగా తగ్గిపోయాయి అనమాట. నాకే కదండి, చాలా మందికి వ్యూస్ తగ్గిపోయాయి. ఇంగ్లీష్లో వీడియో రావటం వల్ల చాలామంది స్కిప్ చేసేస్తున్నారు అనమాట, వీడియో చూడట్లేదు. దానివల్ల వ్యూస్ తగ్గాయి. ఆ అప్డేట్ అందరికీ అలవాటు అవ్వాలి, అప్పటి వరకు ఇలాగే ఉంటుందేమో. ఇంక ఇక్కడ మేము ఈవినింగ్ టైంలో అంటే ఆఫ్టర్నూన్ భోజనాలు అవి చేసేసి కొంచెం రిలాక్స్ అయిన తర్వాత ఫోర్ ఫోర్ థర్టీ ఆ టైంలో మా మావయ్య వాళ్ళ పొలం దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ మా తమ్ముడికి కౌజు పిట్టల ఫారం అయితే ఉందండి. అదంతా కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. లాస్ట్ వీడియోలో మా తమ్ముడిని చూపించాను కదండి, తమ్ముడు గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను అని చెప్పాను కదా. ఇంకా కౌజు పిట్టల ఫారం అదంతా కూడా చూపించి తమ్ముడు గురించి కూడా నేను మీకు కొన్ని విషయాలు అయితే చెప్పాలి. ఇంక ఇక్కడ మావయ్య వాళ్ళ పొలం, నేను లాస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు కూడా అర్జున్తో కలిసి వచ్చినప్పుడు కూడా ఇక్కడ వీడియోస్ అవి తీసుకున్నాను కదండి, మీరు చూసే ఉంటారు. అండ్ అప్పుడైతే చాలా వీడియోస్ ఫొటోస్ తీసుకున్నాం. ఇప్పుడైతే సత్యకు చూపించడం కోసం తీసుకొచ్చాను. సత్య ఇక్కడికి ఫస్ట్ టైం వచ్చిందండి. అంటే చిన్నప్పుడు ఒకసారి వచ్చింది కానీ అప్పుడు ఏం తెలియదు అనమాట. ఇంకా చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చింది కదా, సత్యకి అన్నీ తిప్పి చూపిస్తున్నాను. ఇక్కడ ఉన్న రిలేటివ్స్ అందరి ఇంటికి కూడా తిప్పేశాను అనమాట సత్యానైతే. ఇంకా మీకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది కదా, అదంతా కూడా మావయ్య చేసే పొలం అండి. మావయ్య వచ్చి ఉంటే కనుక అన్నీ కూడా క్లియర్గా చూపించేవారు. అయితే మావయ్య ఇప్పుడు ఊరు వెళ్ళారు, లేరు. నేను సత్య పిల్లలు మాత్రమే వచ్చామండి. మా భయం ఏంటి అంటే కొంచెం వర్షాలు అవి పడుతూ ఉన్నాయి కదా, ఏ పక్క నుంచి ఏ పాము వచ్చేస్తుందో అని భయం అనమాట. ఈ పొలాలు చేలుగట్లు ఇవంటే నాకు ముందు వాటి భయమే ఎక్కువ ఉంటుందన్నమాట. వర్షాలు ఎక్కువగానే పడుతున్నాయి కదండి, వర్షాలు పడటం వల్ల మొక్కలు అవి ఎక్కువగా పెరిగిపోతూ ఉంటాయి, వాటిల్లో పాములు అవి ఉంటాయేమో అని భయం అనమాట నాకు. పిల్లల్ని కూడా చాలా జాగ్రత్తగా అయితే తీసుకొచ్చాను. ఇంక ఇక్కడ మావయ్య వాళ్ళకి ఆవులు గేదెలు అన్నీ ఉంటాయన్నమాట. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు ఒక ఆవు అయితే బయటకు తీసుకొచ్చారు మావయ్య. అప్పుడు నేను వీడియోస్ అవి తీసుకున్నాను. ఇప్పుడు మావయ్య ఉండుంటే కనుక ఇప్పుడు కూడా ఈ ఆవు దూడల్ని అవి బయటకు తీసుకొచ్చేవారు. మావయ్య లేరు కదా, అందుకని ఇంకా లోపలే ఉన్నాయన్నమాట. అలాగే వీడియో తీస్తున్నాను.
ఈ విధంగా ప్రకృతికి దగ్గరగా ఉండటం మీలో ఎంతమందికి ఇష్టం? నాకు తెలిసి అందరికీ ఇష్టమేనండి. బట్ అందరికీ కుదరదనమాట. ఈ విధంగా ప్రకృతికి దగ్గరగా ఉంటూ జీవించడం అనేది అందరికీ కుదరదు. ఈ విధంగా ప్రకృతికి దగ్గరలో పల్లెటూరులో ఉంటారు కదండి, సొంత ఊర్లలో వాళ్ళందరూ కూడా చాలా చాలా అదృష్టవంతులు. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు అయితే ఈ ఆవు దూడలను అయితే అస్సలు వదిలిపెట్టలేదండి. వాటితో చాలా బాగా టైం స్పెండ్ చేశారు. ఇంక ఇక్కడ వీళ్ళకి ఉయ్యాల కనిపించింది. చిన్నన్నయ్య ఇక్కడ ఉయ్యాల కట్టాడంటండి. ఇంకా పిల్లలందరూ అక్కడికి వెళ్ళిపోయి కొంతసేపు ఆటలాడుకున్నారు. ఈ విధంగా విలేజెస్లో ఉంటూ ప్రకృతికి దగ్గరగా జీవిస్తారు కదండి, అటువంటి వారు అందరూ కూడా చాలా హెల్తీగా హ్యాపీగా ఉంటారండి. ఇప్పుడు సిటీస్లో ఉండే వాళ్ళకి పొల్యూషన్ ఉంటుంది, అలాగే ఫాస్ట్ ఫుడ్ లాంటివి కూడా అవైలబుల్ ఉంటాయి, ప్యాకెట్ ఫుడ్ ఇట్లా మనం వాటిని తినకూడదు, యూస్ చేయకూడదు అని అనుకున్నా సరే కొన్ని సందర్భాల్లో అటువంటి మనం తినాల్సి వస్తుంది. మనకి పొల్యూషన్ లాంటివి ఎక్కువగా ఉంటాయి. బట్ ఇక్కడ ఏంటంటే వీళ్ళకి ఒక హెల్దీ లైఫ్ స్టైల్ అనేది ఉంటుందండి, హెల్దీ రొటీన్ అనేది ఉంటుందన్నమాట. అందుకని సిటీస్లో ఉండే వాళ్ళకంటే కూడా విలేజెస్లో ఉండే వాళ్ళు చాలా హెల్దీగా, యంగ్గా, ఎనర్జెటిక్గా ఉంటారు అని నాకు అనిపిస్తూ ఉంటుందండి. అనిపించడం మాత్రమే కాదు, నేను చాలామందిని చూశాను. మా డాడీ ఏజ్ ఉన్న వాళ్ళు, మా డాడీ ఫ్రెండ్స్ అవి ఉంటారు కదండి. మేము మొన్న అఖిల ఫంక్షన్కి వెళ్ళాం కదా, అది మా సొంత ఊరు అని చెప్పాను కదండి. డాడీ ఏజ్ ఉన్న వాళ్ళందరూ కూడా, డాడీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఇప్పటికీ చాలా హెల్దీగా, ఎనర్జెటిక్గా ఉన్నారండి. మేబీ వాళ్ళు విలేజెస్లో ఉండటం వల్ల, వాళ్ళు హెల్దీ లైఫ్ స్టైల్ వల్లే వాళ్ళు ఇప్పటికీ అంత హెల్దీగా ఉన్నారేమో అని అనుకుంటాను. ఇక్కడ కూడా అండి, మా అమ్మమ్మ గారి ఊర్లో కూడా కొంతమందిని నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను అనమాట. వాళ్ళు ఇప్పటికీ అలాగే ఉన్నారు. ఇంకా వాళ్ళందరినీ చూసినప్పుడు అనిపిస్తుందండి, సో విలేజ్లో ఉండటం వల్ల వీళ్ళు ఇంత హెల్దీగా ఉన్నారు అని అనిపిస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ మా తమ్ముడి కౌజు పిట్టల ఫారం దగ్గరికి అయితే వచ్చాము. నేను లాస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఈ కౌజు పిట్టల ఫారం ఉంది, కానీ అప్పుడు తక్కువ ఉన్నాయండి, అందుకని అప్పుడు మీకు చూపించలేదు. ఇప్పుడైతే ఎక్కువ ఉన్నాయన్నమాట. మా తమ్ముడు అలాగే ఇంకొంతమంది అబ్బాయిలు ఇద్దరు ముగ్గురు కలిసి ఈ కౌజు పిట్టల ఫారం అయితే రన్ చేస్తున్నారు. తమ్ముడు వెల్డింగ్ వర్క్ చేస్తాడండి. ఆ వర్క్ అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా వచ్చి ఇది కూడా చూసుకుంటూ ఉంటాడనమాట. ఇంక ఇక్కడ పొలంలో జామ చెట్టు ఉందండి. ఎర్ర జామకాయలు చాలా చిన్నగా ఉంటాయి, చాలా స్వీట్గా ఉంటాయి. మా సాహితమ్మకి ఒక జామకాయ దొరికిందనమాట, తింటుంది. ఇంకా ఇదంతా కూడా తమ్ముడి కౌజు పిట్టల ఫారం అండి. తమ్ముడిది ఒక్కడిదే కాదు, ఇంకా ఇద్దరు ముగ్గురు అబ్బాయిలు కలిసి జాయింట్గా పెట్టుకున్నారనమాట. ఇక్కడ ఇదివరకు నాటుకోళ్ళు కూడా పెంచేవారండి. నాటుకోడి గుడ్లు కూడా అమ్మేవారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే నాటుకోళ్ళు అవి చాలా తక్కువ ఉన్నాయి, కానీ కౌజు పెట్టెలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఈ మధ్య కాలంలో చాలా మంది కౌజు కౌజు పిట్టల పెంపకం అయితే స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఇవి చాలా తక్కువ వయసులోనే, అంటే ఒక ఐదు వారాల వయసులోనే ఎదుగుతాయండి. ఆరు నుండి ఏడు వారాల వయసులో గుడ్లు పెట్టడం అయితే మొదలు పెడతాయన్నమాట. కౌజు పిట్టలని ఐదు వారాలకే మనం అమ్మేయొచ్చు. ఈ కౌజు పిట్టల్ని డివైడ్ చేసి పెట్టుకున్నారండి. అంటే కొంచెం ఎక్కువ ఏజ్ ఉన్న పిల్లలన్నింటినీ ఒక చోట, కొంచెం చిన్న పిల్లల్ని ఒక చోట ఇట్లా డివైడ్ చేసి పెట్టుకున్నారనమాట. వీటికి ఎక్కువగా హీట్ ఉండాలంటండి. ఈ విధంగా ఎప్పుడు కూడా వెలుతురు ఉండాలంట. డైరెక్ట్ సన్లైట్ వీటిపైన పడకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు. బట్ ఎప్పుడు కూడా వీటికి ఈ విధంగా వెలుతురు, హీట్ అనేది ఉండాలి. ఈ మధ్య కాలంలో చాలా మంది కౌజు పిట్టల పెంపకం అయితే స్టార్ట్ చేశారండి. ఎందుకంటే వీటిని పెంచుకోవడానికి మనకి చాలా తక్కువ ప్లేస్ పడుతుంది. అదేవిధంగా చాలా తక్కువ సమయంలోనే గ్రోత్ అనేది ఉంటుంది కాబట్టి చాలామంది కౌజు పిట్టల పెంపకం అయితే స్టార్ట్ చేశారు. తమ్ముడు వాళ్ళు వీటిని ఎక్కువగా రెస్టారెంట్స్కి ఇస్తూ ఉంటారంటండి. కౌజు పిట్టల గుడ్లు అలాగే మాంసం ఇవి రెండు కూడా అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాల్ని అందిస్తాయండి. వీటిల్లో విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్ సమృద్ధిగా ఉంటాయి. ఇమ్యూనిటీ పెరగడానికి, నాడీ వ్యవస్థని మెరుగుపరచడానికి, చర్మ ఆరోగ్యాన్ని పెంచడానికి, కంటి ఆరోగ్యానికి, డయాబెటిస్ డయాబెటీస్ ఉన్నవారికి కూడా ఈ కౌజు పిట్టల మాంసం అలాగే గుడ్లు చాలా మంచివి. మనకి కౌజు పిట్టల గుడ్లు ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ సూపర్ మార్కెట్స్లో కూడా అవైలబుల్ ఉంటున్నాయి కదండి. చాలా చిన్నగా ఉంటాయన్నమాట. ఈ తాపేశ్వరం, రాజమండ్రి, మండపేట, రావులపాలెం ఈ సరౌండింగ్స్లో ఉండే వాళ్ళకి ఈ కౌజుపిట్ట గుడ్లు కానీ కౌజుపిట్టలు కానీ కావాలి అని అనుకుంటే కనుక తమ్ముడు వాళ్ళు సప్లై చేస్తారండి. నేను పక్కన ఫోన్ నెంబర్స్ అవి యాడ్ చేస్తున్నాను, మీరు ఫోన్ చేసి వాళ్ళని అన్ని వివరాలు అడగొచ్చు. ఇంకా మా తమ్ముడు గురించి మీకు చెప్పాలండి. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా నా తమ్ముడు బంగారం అని. నిజంగా బంగారం కంటే ఎక్కువ అండి. మీరు గమనించారో లేదో మా తమ్ముడికి ఒక చెయ్యి లేదండి. ఇంకొక చెయ్యి కూడా కొంచెం కాలిపోయి అలా ఉంటుందన్నమాట. తమ్ముడికి చిన్నప్పటి నుంచి కష్టాలే అండి. చాలా చిన్న వయసులోనే ఫాదర్ చనిపోయారు. ఇంకా చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే ఉన్నాడండి. పెద్దగా ఏం చదువుకోలేదు. ఇంకా ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇంకా లైఫ్లో సెటిల్ అయిపోయాం, ఇంకేం పర్లేదు అన్న అనే టైంకి తమ్ముడు వెల్డింగ్ వర్క్ చేస్తాడు అని చెప్పాను కదండి. అక్కడ తమ్ముడికి కరెంట్ షాక్ కొట్టిందనమాట. ఒక చెయ్యి అయితే పూర్తిగా తీసేయవలసి వచ్చింది. ఇంకొక చెయ్యి కూడా అది కొంచెం పర్వాలేదు, ఆ చేత్తో తమ్ముడు వర్క్ చేసుకుంటున్నాడు ప్రజెంట్ అయితే. అలా జరిగిందండి. కానీ తమ్ముడు ఎక్కడ కూడా నిరుత్సాహపడలేదన్నమాట. నేనేం చేయలేను, నా లైఫ్ అంతే అయిపోయింది అని ఒక చోట అలా ఆగిపోలేదు. ఇప్పటికీ కష్టపడుతున్నాడండి. లైఫ్లో ఏదో సాధించాలి అని కష్టపడుతున్నాడు అనమాట.
నాకు మా రిలేటివ్స్ అందరిలో మా తమ్ముడు అంటే చాలా చాలా ఇష్టం. ఇప్పటి జనరేషన్కి ఒక ఇన్స్పిరేషన్ అనే చెప్తానండి. ఎప్పుడు ఖాళీగా కూర్చోడు, ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. లైఫ్లో ముందుకు వెళ్ళాలి అని పరితపిస్తూ ఉంటాడనమాట. ఇప్పటి జనరేషన్ వాళ్ళు చాలామంది చిన్న కష్టాన్ని కూడా తట్టుకోలేకపోతున్నారు కదండి. అటువంటిది మా తమ్ముడు చిన్నప్పటి నుంచి కష్టపడుతున్నాడండి. ఇప్పటికీ స్టిల్ కష్టపడుతున్నాడు అనమాట. అందుకనే ఇప్పటి జనరేషన్కి తమ్ముడు ఒక ఇన్స్పిరేషన్. మా తోటి కోడలు ఉంది కదండి, అంటే మా చెల్లి అని అంటూ ఉంటాను కదా, జాను వాళ్ళ అమ్మ, తను మా తమ్ముడికి చెల్లెలు అవుతుందండి. తన కష్టార్జితంతో చెల్లికి కట్న కానుకలు ఇచ్చి పెళ్లి చేశాడు. మా తోటికోడలికి ముగ్గురు ఆడపిల్లలని చెప్పాను కదండి. రెండో అమ్మాయిని మా తమ్ముడే చూసుకుంటాడు అనమాట. అంటే మేనకోడల్ని చదివిస్తున్నాడు, ఇక్కడే ఉంటుందన్నమాట. యజ్ఞ నేను లాస్ట్ వీడియోలో చూపించాను కదండి, యజ్ఞ ఇక్కడే ఉంటుంది తమ్ముడి దగ్గర, తమ్ముడే చదివిస్తున్నాడు. యాక్చువల్లీ నేను తమ్ముడిని పక్కన కూర్చోబెట్టుకుని వాడి గురించి అన్నీ చెప్దాం అని అనుకున్నానండి. బట్ తమ్ముడైతే వీడియోస్లో కనిపించడానికి అస్సలు ఇష్టపడట్లేదు. వద్దక్క, నన్ను వీడియోస్లో ఎందుకు చూపించడం వద్దు అని అంటున్నాడు అనమాట. అంత మొహమాటం అండి.
అంటే ఎవరైనా జాలి చూపించడం కూడా ఇష్టం ఉండదండి. అయ్యో ఇలా అయిపోయిందా అని ఎవరైనా జాలి చూపించినా కూడా వాడు తీసుకోలేడు. వాడు కష్టార్జితంతో పైకి వస్తున్నాడు. అందుకనే అండి మా రిలేటివ్స్ అందరిలో నాకు తమ్ముడు అంటే ఒక హ్యూజ్ రెస్పెక్ట్ అన్నమాట, ప్రేమ.
సో చెప్పాను కదండి, రాజమండ్రి, తాపేశ్వరం, మండపేట, ద్వారపూడి, రావులపాలెం ఈ సరౌండింగ్స్లో ఉండే వాళ్ళకి కౌజు పెట్టెలు కానీ కౌజు పెట్టెల గుడ్లు కానీ కావాలి అనుకుంటే కనుక తప్పకుండా కాల్ చేసి సంప్రదించండి. ఎవరిపైన ఆధారపడకుండా లైఫ్లో ముందుకు వెళ్ళాలి అని అనుకునే వారికి ఎప్పుడు మనం సహాయంగా ఉండాలి, ప్రోత్సాహాన్ని అందించాలి. తమ్ముడు చేసే ఈ చిన్ని ప్రయత్నాన్ని మీరందరూ కూడా బ్లెస్ చేయండి, ప్రోత్సహించండి. ఇంక ఇక్కడ మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. పొలంలో సత్యాన్ని దోమలు కుట్టేసాయంటండి. చిన్న చిన్న దోమలు ఉన్నాయన్నమాట గ్రీన్ కలర్లో. అవి కుడితే చాలా మంటగా ఉంటున్నాయి. ఇంకా ఈ గ్రీనరీలో దోమలు ఎక్కువగానే ఉంటాయండి. సో మనకి కనిపించకుండా కుడుతూ ఉంటాయి. ఇంకా పిల్లలు ఇక్కడ కొన్ని రీల్స్ అవి చేస్తాం, ఫొటోస్ అవి తీయమన్నారు, కానీ ఇంకా అంత టైం లేదనమాట. ఎందుకంటే మావయ్య అత్తయ్య అర్జెంట్ పని మీద ఊరు వెళ్ళారండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, మా చిన్న మావయ్య వాళ్ళకి పిండి వ్యాపారం ఉందన్నమాట. ఇంకా త్రీ థర్టీ ఫోర్ అయ్యేసరికి అందరూ చాలా బిజీ అయిపోతారు. ఇప్పుడు అత్తయ్య మావయ్య లేరు కదండి, మా చిన్న వదిన ఒకతే ఇక్కడ పిండి వ్యాపారం చేయాలి. ఇప్పుడు వదినకి హెల్ప్ చేద్దాము అని నేను సత్య అయితే రెడీ అయ్యాము. మా చిన్న వదిన పిండి రుబ్బేసి నూక కలిపేసి ఇస్తుందండి. నేనైతే ప్యాకింగ్స్ చేస్తున్నాను. సత్య వచ్చిన వాళ్ళకి ప్యాకింగ్స్ ఇచ్చి మనీ అవి తీసుకుంటుందన్నమాట. ఇంకా ఈవినింగ్ నుంచి నైట్ వరకు మాకైతే చాలా బాగా టైం పాస్ అయిపోయిందండి. సత్య జోకులు వేస్తూ ఉంటుంది కదండి, ఇంకా నవ్వుకుంటూ జోకులు వేసుకుంటూ ఆడుతూ పాడుతూ ఇక్కడ మేము పిండి వ్యాపారం అయితే చేసేసాము.
ఇడ్లీ పిండి, దోశ పిండి రెండు అమ్ముతారండి. ఇంకా ఈ పిండి వ్యాపారం అంతా అయిపోయి ఇదంతా క్లీన్ చేసుకునేసరికి పాపం చిన్నొదినికి టెన్ దాటేసిందండి. టెన్ థర్టీ లెవెన్ ఆ టైం అయిపోయిందనమాట. అత్తయ్య వాళ్ళు ఉంటే పనులన్నీ వాళ్ళే చేసేసుకుంటారండి. మా అత్తయ్య మావయ్య చేసేసుకుంటారు. వాళ్ళు లేకపోవటం వల్ల చిన్నొదినికి కొంచెం పని ఎక్కువైందనమాట. ఇంకా మేము మా పనిలో ఉన్నాం కదండి. పిల్లలందరూ రూమ్లో కూర్చుని అల్లరి అల్లరి చేశారండి. మా సాహితమ్మ అయితే రూమ్లో పడిపోయిందంటండి. ఎలా తగిలిందో తెలీదు, తలకి ఈ విధంగా దెబ్బ తగిలేసిందనమాట. పెద్ద గొప్ప వచ్చేసిందండి. కొంచెం బ్లడ్ కూడా వచ్చింది. నేనైతే చాలా ఫీల్ అయిపోయాను. పిల్లల్ని మనం ఎంత జాగ్రత్తగా చూసుకున్నా సరే అప్పుడప్పుడు ఇలా దెబ్బలు తగులుతూ ఉంటాయి కదండి. మా సాత్విక్ అయితే చాలా అల్లరి చేస్తాడండి, అస్సలు కుదురు ఉండడు. వాడిని నేను ఎక్కువగా చూసుకుంటూ ఉంటానన్నమాట. బట్ సాహితమ్మ అయితే ఎక్కువగా అల్లరి ఏం చేయదండి, కొంచెం కుదురుగానే ఉంటుంది. అయినా సరే సాహితమ్మకే ఎక్కువగా దెబ్బలు తగులుతూ ఉంటాయి. ఇంకా మార్నింగ్ నుంచి అయితే పిల్లలందరూ చాలా చాలా అల్లరి చేశారండి. ఆఫ్టర్నూన్ టైంలో కూడా పడుకోలేదు. ఇంకా మార్నింగ్ నుంచి చాలా అలసిపోయారు, అల్లరి చేసి హ్యాపీగా పడుకున్నారు. నేను సత్య కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా డిన్నర్ చేసేసి పడుకుంటున్నాము. ఈ రోజు ఈ విధంగా గడిచిందండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.